చాలా గొప్ప భక్తుడు, పౌలు భక్తుడు. అయితే ఆయన చెప్తున్నాడు ఏమంటే, పోరాటం పోరాటం ఉన్నది. నీ విశ్వాస యాత్రలో పోరాటం ఉంది, నీ జీవితంలో పోరాటం ఉంది, నీ మనసులో ఒక పోరాటం ఉంది, నువ్వు వెళ్తున్న మార్గంలో ఒక పోరాటం ఉంది, నిన్ను పిలిచిన పిలుపులో పోరాటం ఉంది, నీ సేవలో పోరాటం ఉంది. యుద్ధమే. ప్రతి నిమిషము గెలవాలనే ఆశతో అడుగు వేయటమే మనుషులుగా మనకున్న అవకాశం. గెలిపించేది ఆయనే. ఆ యుద్ధాన్ని మనపక్షంగా చేసేది కూడా ఆయనే. కానీ ఆయనే మన కొరకు చేస్తూ వచ్చిన. అయితే దీంతో ఖచ్చితంగా పోరాటం ఉంటుంది. ఏం పోరాటము? మరి మనం చదువుకున్నాం 23వ అధ్యాయంలో చదువుకున్నాం. వేరొక నియమం నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది, అది నా మనస్సు నందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచుందంట. నా అవయవములలో పాప నియమమునకు నన్ను చెరపట్టబడి లోపరుచుకుంటుంది. రాత్రి పగలు ప్రార్థన చేసే వ్యక్తి ఆ వ్యక్తి ఎప్పుడు కూడా దేవుని విడిచిన్నాడు కాదు. ఏ నిమిషం ఏ క్షణం కూడా దేవునికి పక్కకు వచ్చి మాట్లాడిన వ్యక్తి కాదు. చాలా మంది మాట్లాడుతుంటారు ఏమంటే, నేను చాలా బాధ అనుభవిస్తున్నా, లేదా పై అధికారి నుంచి ప్రెషర్ పడుతుంది, నేను ఒక్క నిమిషం బైబిల్ పక్కకు పెడితే వీళ్ళ సంగతి ఏంటో నేను చెప్తా అంటుంటారు. ఎట్లా పెడతావు? కాదు కదా. అదే విషయం ఇక్కడైనా మాట్లాడుతున్నాడు ఏమని, అంత పక్కకు పెట్టని వ్యక్తి గ్రహిస్తున్నాడు తనలో ఏం జరుగుతుంది, ఏం మార్పు జరుగుతుంది, అసలు నేను ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నా, నేను పరిశుద్ధుడను కదా, పరిశుద్ధునితో పిలువబడ్డా కదా, పరిశుద్ధమైన దృష్టి దేవుడు నా కన్నులలో నుంచి పొరలు రాల్పినప్పుడే, నాకు నూతనమైన దృష్టి ఇచ్చినప్పుడే, అననీయ నా మీద చేతులుంచి ప్రార్థించినప్పుడే, పరిశుద్ధ భాషలు దేవదూతల భాషలు నాకు వచ్చినప్పుడే నేను పరిశుద్ధుడను కదా. నాలో ఈ పాప నియమం ఎట్లా ఉంది ఆలోచిస్తున్నాడు. అంతేకాదంట, ఏం జరుగుతుందంట? పోరాటం జరుగుతుందంట. పోరాటం. ఇద్దరు వ్యక్తులు, నువ్వెక్కువనా నేను ఎక్కువనా, నువ్వా నేను, కుస్తీ పట్లు చూస్తుంటాం కదా. మరి వాళ్ళు మా చిన్నప్పుడు పహిల్వాన్లు అనేటోళ్ళు, మాకు పెద్దగా ఏం తెలియదు, మాట్లాడుకుంటే వినడమే. అయితే అట్లా బలవంతుడు ఒకడు బలహీనుణ్ణి కొట్టేయగలడు. బైబిల్లో మనం చూస్తాం, గొలియాదు బలవంతుడు, 9 మీటర్లు ఉన్నాడంట, చాలా హైట్. ఆ వ్యక్తి రండి ఎవరు వస్తారో అంతెత్తు అంతలా ఉన్నాడంట, చూస్తేనే భయమయ్యేటట్టు. దేశమందరూ కూడా మౌనం వహించినారు. ఎన్ని రోజులు? 40 రోజులు. రాజుకు బుద్ధి లేదా అంటే లేదు. మరి ఇప్పుడు మనం ఎట్లా భరిస్తూ ఉంటే మన మీద ఉన్న అధికారులు, మంత్రులు మౌనంగా తమాషా చూస్తూ, మీడియా మనకు వస్తుంది, వాళ్ళకి రాదా? వస్తుంది. వాళ్ళు ఏమన్నా వేరే నెట్వర్క్ కి బయట ఉన్నారా? లేరు. అన్నీ తెలిసి కూడా మౌనంగా ఎందుకు? ఎటు పోతే ఏం ప్రమాదము, ఎవరిని కదిలిస్తే మా మీదకి ఏమొస్తుందో కదా. సౌలు రాజు అదే అనుకున్నాడు, దేవుడు నన్ను ప్రత్యేకించి ఎక్కడో గాడిదలను వెతికేటోడిని నన్ను పట్టుకొచ్చి రాజుని చేస్తే, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు మా దేశం మీదకి వస్తే నేను ఎందుకు ఊరుకుంటున్నా అని ఒక్క రోజన్నా ఆలోచించవచ్చు కదా. ఒక గంట కాదు, 10 నిమిషాలు కాదు, ఒక్క రోజన్నా 40 రోజులు వాడు ఆ మాట ఎవరొస్తారో రండి నేనే మిమ్మల్ని గెలుస్తా అని ఫిలిష్తీయుడు అరుస్తుంటే ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? సింహాసనం మీద కూర్చుని ఎట్లా వీలైతుంది? ఆ సింహాసనంలో ముళ్ళు పేర్చినట్టు ఉండదా? ఆ మౌనం ఎందుకు? మన ఎదురుగానే కదా వాడు దిబ్బ కట్టి ఆ అరుపులు కేకలు వేస్తున్నాడు. రండి ఎవరు వస్తారో సవాలు విసురుతున్నాడు. నేను ఎవరిని, ఎవరి చేత నేను అభిషేకించబడ్డా ఆలోచించినాడా? లేదు, మౌనంగా చూస్తున్నాడు. కామ్గా కూర్చొని చూడు అంటాం కదా పిల్లల్ని కొన్నిసార్లు, ఏం మాట్లాడొద్దు, కామ్గా కూర్చో, అట్లా కూర్చున్నాడు బుద్ధిమంతుడు. ఇక్కడ ఈ వ్యక్తి చెప్తున్న మాట, పౌలు పలుకుతున్న మాట, నా శరీరంలో పాప నియమం ఉందంటున్నాడు. ఇంత పరిశుద్ధుడు భాషలతో మాట్లాడుతూ దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుని పనులు జరిగిస్తూ అనేక చోట్లకు వెళ్తూ చేతి రుమాలు తగిలితే శవాలు లేచి కూర్చున్నాయి, రోగులు లేచి కూర్చున్నారు. ఈ వ్యక్తి పలుకుతున్న మాట, నాలో ఒక పోరాటం ఉన్నది, పోరాటం ఉన్నది, యుద్ధం చేస్తున్నా నేను, నాతో నేనే యుద్ధం చేస్తున్నా అంటున్నాడు.